హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన పాలకొండలో మనం ఎంతగానో ఎదురు చూస్తున్న శ్రీ kotadurgamma dasara ఉత్సవాలు ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి మొదలు కానున్న దేవీ నవరాత్రులు మహోత్సవాలు అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్నాయి. నవరాత్రులు అనగా తొమ్మిది రోజులు అమ్మవారికి వివిధ రూపాల్లో అలంకరించి పూజించి పదవ రోజు విజయదశమి జరుపుకుంటాం. కానీ ప్రతిసారి అమ్మవారు పది అలంకారాల్లో కనిపిస్తే ఈసారి మాత్రం అమ్మవారు పదకొండు అలంకారాల్లో లోకమాతగా శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా, రెండవ రోజు శ్రీ గాయత్రి దేవిగా, మూడవ రోజు శ్రీ అన్నపూర్ణ దేవిగా, నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా, ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మి దేవిగా, ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవిగా, ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీ దేవిగా, తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవిగా, పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, పదకొండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకు దర్శనం ఇవ్వనున్నారు. ఫ్రెండ్స్, పాలకొండలో అతిపెద్ద పండగ దసరా ఇంకొన్ని రోజుల్లో వస్తుంది. మనమందరం అమ్మవారి ఆశీస్సులు పొంది ఆనందంగా పాల్గొందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియోలో గత సంవత్సరం జరిగిన దసరా నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలు ప్రత్యక్షంగా మీరే చూడండి. ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లి దసరా ఉత్సవాల్లో అమ్మవారు పదకొండు అలంకారాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఆలస్యం ఎందుకు? మరి మనమందరము దసరా ఉత్సవాల్లో ఆనందంగా పాల్గొందామా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.